ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to SumanTV Rythu. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనమైతే రంగప్రసాద్ గారి ఫామ్లో ఉన్నాం. వాళ్ళైతే మల్టీ క్రాప్స్ని అయితే పండిస్తున్నారు. ఆర్గానిక్ పద్ధతిలో వీళ్ళు కూరగాయలు, ఆకుకూరలను పండిస్తున్నారు. ఒకసారి మనం అతన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
రంగప్రసాద్ గారు, కలుపు తీసుకుంటున్నారా సార్?
నమస్తే అండి. ఆ!
ఇప్పుడు మీరు ఆకుకూరలు ఎన్ని రకాలు వేశారు సార్ ఇక్కడ? ఆకుకూరలు
ఇక్కడ దాదాపు మొత్తం ఆహ్, ఒక పది రకాలు ఉంటుందండి ఎప్పుడు కూడా.
ఓకే.
సీజన్ని బట్టి ఏదో ఒక పది రకాలు అయితే ఎప్పుడు కంటిన్యూస్‌గా ఉంటుంది. ఎందుకంటే అండి ఒక్కొక్కరి ఇండివిడ్యువల్ చాయిస్ ఒక్కొక్కటి ఉంటుందండి. సమ్మర్ అప్పుడైతే గంగవాయిలు వస్తుంది. ఇప్పుడు ఆకుకూరలు ఇప్పుడు ప ప్రతి మన షాప్ ప్రతి వారం ప్రతి నాలుగు రోజులకి ఒకసారి, వారానికి రెండు సార్లు కట్ చేసి ఇవ్వాలి కాబట్టి అన్ని రకాల కూరగాయ ఆకుకూరలు అనేది ఒక కంటిన్యూస్ ప్రతి నాలుగు రోజులకి ఒకసారి వేస్తూనే ఉంటాం. ఇక్కడ చూసారండి, ఇవన్నీ బెడ్స్ చేసుకోవడం, ఒక్కొక్క వరుసలో ఒక్కొక్క రకం వేస్తూనే ఉంటాం. ఇవన్నీ జస్ట్ ఒక వారం రోజుల క్రితం వేసింది. ఇది మెంతిగా.
ప్రస్తుతానికి ఇప్పుడు ఎన్ని రకాలు ఉన్నాయి సార్ ఇక్కడ?
ఇప్పుడు అన్నీ ఒక పది రకాలు ఉంటుందండి. ఆ? పది రకాలు ఉంటా ఉంటాయి. ఇది డి- ఇవి just very early stage, very early. ఇప్పుడు మీకు కొన్ని చోట్ల బెడ్స్ ప్రిపరేషన్ చూపిస్తా ఇక్కడ. తర్వాత ఇది very early stage, very early stage.
okay
తర్వాత కొ- ఇంకొంచెం ఒక పది రోజులైన స్టేజ్ చూపిస్తాను. తర్వాత హార్వెస్ట్కి రెడీగా ఉన్న స్టేజ్ కూడా చూపిస్తాను.
సార్, ఇప్పుడు ఈ ఆకుకూరల సాగు వల్ల రైతుకి ఎలాంటి లాభం వస్తుంది అంటారు?
ఆకుకూరలు అనేది ఈ కాలం చాలా ఎక్కువగా వాడుతున్నారండి. కొంతమంది ఆకుకూరలు జ్యూస్ తాగే వాళ్ళు ఉన్నారు. లేకపోయినా కూడా ఆకుకూరలు చాలా న్యూట్రిషియస్, అన్నీ కూడా చాలా న్యూట్రిషియస్ కాబట్టి అందరూ కూడా ఇంట్లో ప్రతి ఒక్కరు, కొందరేమో కొన్ని కూరగాయలు తినరు అన్నట్టు ఆకుకూరలు అయితే అందరూ తింటారు. ఏ ఆకుకూర తింటారు అనేది ఇంపార్టెంట్. సో ఆకుకూరల్లో మనం అన్ని ఆకుకూరలు జ- పండిస్తూ ఉంటాం కాబట్టి ఎవరికి కావాల్సింది వాళ్ళు తీసుకుంటూ ఉంటారు.
సార్, ఇప్పుడు మీరు ఇప్పుడు పండిస్తున్న ఈ ఆకుకూరలు పూర్తిగా ఆర్గానిక్ అని చెప్పొచ్చా?
Complete organic. మా ఈ ఆకుకూరలే కాదండి, మా చేనంతా కూడా కంప్లీట్ ఆర్గానిక్.
ఆర్గానిక్.
The ఈ ఈ డెబ్బై ఎకరాల్లోకి ఎటువంటి కెమికల్, ఎటువంటి పెస్ట్ ఆర్గానిక్ ఇది కెమికల్ పెస్టిసైడ్ కానీ ఫర్టిలైజర్ కానీ ఎంటర్ అవ్వదు.
సార్, ఇది చూసుకుంటే రెడ్గా ఉంది, తోటకూర సార్ ఇది?
ఆ, ఇది ఇది తోటకూర కానీ రెడ్ తోటకూర అండి.
ఓహో, రెడ్ తోటకూర.
తోటకూరలో తోటకూరలో మూడు రకాలు పెంచుతున్నాం ఇప్పుడు.
ఓకే సార్.
ఇది రెడ్ తోటకూర, ఆ, ఇంకోటి గ్రీన్ తోటకూర ఉంది, ఇంకోటి కిషోర్ గారు అని నెల్లూరు ఆయన, అక్కడ లోకల్ తోటకూర తెచ్చిచ్చారు.
ఓకే
మీకు అది కూడా చూపిస్తాను ఇప్పుడు.
సార్, ఇప్పుడు దీనికి దానికి డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా ఆ తోటకూరకి?
లేదు, కొందరు ఆ ఎర్ర ఎర్ర తోటకూరలు ఏంటంటే ఈ కలర్డ్ వాటిలో కొంచెం యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి అంటారండి, క్యాన్సర్ నివారించడానికి.
ఓకే.
అందుకని కొంతమంది ప్రిఫర్ చేస్తారు. అది మామూలుగా తోటకూర తినేవాళ్ళు కూడా ఓ రెండు సార్లు మామూలు గ్రీన్ తోటకూర తిన్నారనుకోండి, ఒకసారి ఎర్ర తోటకూర ట్రై చేద్దాం అనుకుంటారు, ఒకసారి పాలకూర ట్రై చేద్దాం అనుకుంటారు, చుక్కకూర ట్రై చేద్దాం అలా. అందుకని మనం అన్నీ కంటిన్యూస్గా పండిస్తూ ఉండాలి.
ఇది చూసుకుంటే సార్ ఇది
ఆ, ఇది కొత్తిమీర అండి,
కొత్తిమీర సార్. ఓకే, ఇది
ఈ రెండు కొత్తిమీర, ఇది పాలకూర అండి. ఇది ఇవన్నీ ఎర్లీ స్టేజ్లో ఉన్నది
మొత్తం చాలా అదే ఏసీ క్రాప్ వేసి చాలా తక్కువ రోజులు అయినట్టు.
అంతే. ఇవన్నీ కూడా turn over thirty five forty డేస్లో అయిపోతుందండి.
ఓకే సార్,
సీజన్ని బట్టి, మనం పెంచే విధానాన్ని బట్టి, ఆ క్లైమేట్ అప్పుడున్న దాన్ని బట్టి థర్టీ టు మాక్సిమం ఒకసారి ఎక్స్‌టెండ్ అయితే ఫార్టీ ఫైవ్ డేస్, లేకపోతే థర్టీ టు ఫార్టీ డేస్ అండి.
సార్ ఇప్పుడు మీరు ఇంత క్రాప్ వేసుకుంటున్నారు కదా, ఒక్కసారి ఇది మీరు ఎలా సేల్ చేయగలుగుతారు సార్?
ఇవి లేదు కదా!
అంత ఒకేసారి వస్తుంది కదా.
ఈ స్టేజెస్ ఇప్పుడు అక్కడ చూడండి చాలా ఎర్లీ స్టేజ్‌లో ఉంది.
Okay,
ఇక్కడ కొంచెం బెటర్ స్టేజ్‌లో ఉంది. మీరు అక్కడ చూస్తే ఇంకా అది ఆల్మోస్ట్ ఇంకొక వన్ వీక్‌లో కటింగ్ స్టేజ్‌గా ఉంది. సో, కటింగ్ స్టేజ్‌కి వచ్చింది కోసి అమ్ముతా ఉంటాం. అది అమ్మేసరికి ఇవి నెక్స్ట్ ఇది వస్తుంది. ఇది అమ్మేసరికి అవి పెరిగి వస్తాయి. ఇది ఇది ప్రతి నాలుగు రోజులకి ఒకసారి ప్రతి నాలుగు రోజులకి విత్తనాలు వేస్తూనే ఉంటాం.
step by step follow అవుతూ వెళ్తున్నారు. ఓకే,
సో, కంటి ఒక్కొక్కసారి ఎక్కువ అయిపోతుంది. ఎక్కువ అయిపోయినప్పుడు మనం కోళ్ళకి తీసుకెళ్ళి పడేసుకుంటాం. ఆవులకి పడేసుకుంటాం.
మొత్తం అన్నీ త్రీ త్రీ రోస్ వేసారా సార్?
ఆ! లేదండి. డిపెండ్స్. మనం ఒక్కొక్కసారి పాలకూరకి ఎక్కువ డిమాండ్ ఉంటుందండి.
ఓకే,
మెంతి కూర కొంచెం తక్కువ డిమాండ్ ఉంటుంది.
ఇది పాలకూర.
తోటకూర జనరల్‌గా ఉంటుంది. ఆ! పాలకూరండి.
రైతు అనేవాడు ఏం చేస్తున్నాడంటే వంద ఎకరాలు ఉన్నాయనుకోండి, ఐదు ఎకరాలు ఉన్నాయనుకోండి, ఐదు ఎకరాల్లో మొత్తం పాలకూర వేసేస్తాడు. ఇప్పుడు అలాంటప్పుడు
లేదు లేదు. ఇప్పుడు చూసారా ఇక్కడి నుంచి ఇక్కడ మేము మొత్తం పది పది అరౌ అరౌండ్ పది ఆకుకూరలు పండిస్తున్నాము. ఏది కూడా ప్రతిసారి నాలుగు రోజులకి ఒకసారి వేస్తాం. నా ప్రతి నాలుగు రోజులకి అన్ని విత్తనాలు వేస్తా ఉంటాం. అన్ని విత్తనాల్లో తోటకూర కొంచెం ఎక్కువ వేస్తాం. పాలకూర ఎక్కువ వేస్తాం. బచ్చలి కొంచెం తక్కువ, కొత్తిమీర కొంచెం తక్కువ. ఆ!
సో అలాంటప్పుడు సేల్ చేసుకోవడానికి బాగుంటుంది, రైతుకు కూడా దిగుబడి వస్తుంది.
సేల్ చేసుకోవడం. మెంతి కూర ఇంకా తక్కువ వేస్తాం. ఎందుకంటే మెంతి కూర తినేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. హ్మ్. ఇలాగా మన డిమాండ్‌ని బట్టి మనం అన్ అన్ని వేసుకుంటా ఉంటే ఆ వారానికి ప్రతి నాలుగు రోజులకి ఒకసారి కటింగ్ చేసుకున్నప్పుడు అయిపోవాలి. అంటే మా షాప్‌లో అమ్ముతాం. అవి కాకుండా మనం కొన్ని హోల్‌సేల్ షాప్స్ కూడా ఆర్గానిక్ షాప్స్‌కి సప్లై చేస్తాం.
సార్ ఇప్పుడు చూసుకుంటే చాలా చాలా ప్లేసుల్లో ఇప్పుడు మనకి ఎరువులకు సంబంధించి కోల్డ్ ఫామ్ నుంచి కూడా తెచ్చేస్తున్నారు సార్. అది ఏ విధంగా మనకి ఎఫెక్ట్ తగులుతుంది అంటారా?
అవును.
ఎందుకంటే ఫార్టీ ఫైవ్ డేస్లో చికెన్ అనేది పెరిగిపోతుంది.
నేను బయట కోళ్ళ ఫార్ము అయితే ఇప్పుడైతే అప్పుడప్పుడు మాకు తెలియక వేసాం గానీ, ఇప్పుడైతే కంప్లీట్ స్టాప్ చేసామండి.
ఓకే,
ఇప్పుడు మేము ప్రిఫర్ చేయడం లేదు. ఆవుల ఎరువే తీసుకొస్తాం. కాస్ట్ ఎరువైనా కూడా మన దగ్గర ఉన్న నలభై ఆవుల ఎరువు సరిపోనప్పుడు బయట నుంచి తెప్పించుకుంటున్నాము.
అవును సార్, అవును
తర్వాత మన పౌల్ట్రీది, ఎందుకంటే మనం మందులు ఏం వాడం కాబట్టి మనం పౌల్ట్రీది వాడుతున్నాం గానీ, బయటదైతే ఇక మీదట మా వాడకూడదని నిర్ణయించుకున్నాం. ఈ మధ్య వాడడం లేదు కూడానండి. ఎందుకంటే దాంట్లో కూడా యాంటీబయాటిక్స్ పే ఇవన్నీ కానీ అది అవాయిడ్ చేయదలుచుకున్నాం.
అవును సార్. అందుకే ఆకుకూరలు పండించే విధానం ఎలా ఉండాలంటే బెస్ట్ అంటారు?
ఆకు ఆకుకూరలే పండించాలనుకుంటే తన భూమిని ఒక ఏడెనిమిది భాగాలుగా డివైడ్ చేసుకోమనండి.
దిగుబడి మంచిగా రావచ్చి
ప్రతి భాగంలో కూడా అన్ని కు- ఆకుకూరలు వేయమనండి. తనకంటూ ఒక కస్టమర్ బేస్‌ని ఒక యాభై మందిని ఆకుకూరలు తినేవాళ్ళు యాభై మందిని, వాళ్ళకి ప్రతి వారం వాళ్ళకి ఏమేం కావాలో కొంతమంది తోటకూర చెప్తారు, పాలకూర చెప్తారు, బచ్చల కూర చెప్తారు, చుక్కకూర చెప్తారు. కరివేపాకు, కొత్తిమీర అనేది ఎసెన్షియల్ ఇంగ్రీడియంట్స్. ఈ రెండు కాకుండా ఇంకో రెండు ఆకుకూరలు చేసుకుంటే, ఇవన్నీ తను పండించుకుంటే ఏ మార్కెట్‌కెళ్ళి ఒక ఎకరం అంతా తోటకూర పెట్టి, ఒక ఎకరం అంతా పాలకూర పెట్టి, మళ్ళీ మార్కెట్‌కెళ్ళి ఆ ట్రేడర్స్ మీద ఆధారపడకుండా తన దగ్గరికే వచ్చి కొనుక్కునేటట్టు ఏర్పడుతుంది. లేకపోతే తను వెళ్ళి ఒక కాంప్లెక్స్ దగ్గర పెట్టేస్తే వాళ్ళకి ముందరే నాకు ఈ వారం ఈ నాలుగు ఆకుకూరలు అవైలబిలిటీ వాళ్ళు తీసుకునేటట్టు
ఇప్పుడు రైతుకి ఏ విధంగా ప్రాబ్లం రాకూడదు, అతనే బిజినెస్ అతనే పండించుకుని అతనే బిజినెస్ చేసుకోవడానికి.
అతనే చేసుకోవాలి.
ఓకే, నేల ఉంటుంది సార్.
అతనే చేసుకోవాలండి.
ఇప్పుడు శనగ పండించారు అనుకోండి, వేరుశనగ, దానికి ఇసుక నేల కావాలంటారు. అలాగే మనకు ఆకుకూరలకి ఎటువంటి నేల ఉంటుంది బెస్ట్ సార్?
కొంచెం లూజ్ సాయిల్, ఎర్రమట్టి ఉంటే బాగుంటుందండి. ఎర్రమట్టి ఉంటే బాగుంటుంది, బాగానే ఉంటుంది.
ఓకే, అందులో బాగా పండుతుంది అంటారు.
ల్యాండ్ దానికి తగిన పోషకాలు ఇవ్వండి.
ల్యాండ్తో సంబంధం లేదా?
మరీ ఇసుక నేల అయితే కొంచెం ఇబ్బంది. ఇసుక ఇసుక నేలలో ఇప్పుడు ఉల్లిపాయ అటువంటివి పెట్టచ్చు, కానీ శనగ ఇది పల్లీలు అవి పెట్టచ్చు, ఇది అంత బాగుండదు. కానీ కొంచెం దిగుబడి తక్కువైనా ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఇసుక నేల కొంచెం తా కాస్ట్ తక్కువగా వస్తుంది.
అవును సార్, అవును
రైతుకున్న దాంట్లో దాన్ని కొంచెం దాంట్లో చెరువు మట్టి తోలించుకుని కొంచెం ఎరువు చేసుకుని ల్యాండ్ ప్రిపరేషన్ చేసుకోమనండి.
అవును
మనం ల్యాండ్ని, వాటర్ని, క్లైమేట్ని అన్నీ బ్లేమ్ చేస్తూ ఉంటే ఎప్పుడు ఎవరో ఒకరిని బ్లేమ్ చేస్తూ ఉంటాం.
అవును సార్,
దేవుడు ఇవన్నీ కల్పించాడు,
అవును
ఇవన్నీ ఉంటాయి. ఇంకా దాన్ని మనం ఏం చేయలేం. దాన్ని అనగి అధిగమించి మనం ఏ విధంగా ఏ ఏ పంట పండించాలనేది డిసైడ్ చేసుకోమనండి.
సార్. మీరు ఇప్పుడు పసుపు అలాంటిది కూడా పండిస్తుంటారు
పసుపు అది అలా పండిస్తున్నాం. ఈసారి అంత ఈల్డ్ వచ్చింది వచ్చేటట్టు కనబడడం లేదు. పసుపు, అల్లము, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ అన్నీ పండిస్తాం. ఇది ఇది అంత ఎర్రమట్టి కాదు కదా, ఇది కొంచెం కొంచెం ఇసుక నేలగానే ఉంటుంది. దీంట్లో కూడా ఇప్పుడు మనం ఎరువు వేస్తాము కొంచెం కావాలంటే
సార్. ఇక్కడ చూసుకున్నట్టుగా చూస్తే పనస చెట్లు
మధ్యలో పనస చెట్లు. ఇప్పుడు ఇవన్నీ ఏమవుతుందంటే పనస చెట్లు ఈ మధ్య చెట్లు రెండు చెట్ల మధ్యలో మనం ల్యాండ్ ఉపయోగించుకోవాలి.
మొత్తం
ఈ చెట్ల మధ్యలో ఖాళీగా ఉంచే కన్నా దీంట్లో అంతా ఆకుకూరలు ఏదో ఒకటి వేసుకుంటే మనం ఇన్కమ్ జనరేట్ చేసుకుంటూ ఉండొచ్చు.
ఏదో ఆకుకూరలు ఏమైనా పండించుకుంటే అవును సార్. ఇక్కడ కొంచెం క్రాప్ కూడా పెద్దగా ఉన్నట్టుగా ఉంది సార్.
అవునండి, మన ఆకుకూరలు ఎప్పుడు కూడా పొలంలో ఒక మూడు చోట్ల నాలుగు చోట్ల వేస్తూనే ఉంటామండి.
ఓకే,
ఇప్పుడు ఇందాక అక్కడ చిన్న సైజులో ఉంది, ఈ ల్యాండ్ ప్రిపరేషన్ చేస్తున్నాం, ఇక్కడ చేస్తాము.
అవును సార్.
ఇక్కడేమో ఇక్కడికన్నా అక్కడ ఇంకా రెడీ టు ఎర్ర తోటకూర అవన్నీ ఉన్నాయి చూడండి, అది అన్నీ రెడీ టు హార్వెస్ట్ స్టేజ్లో ఉన్నాయి.
సార్ ఇప్పుడు మీరు ఈ ఆకుకూరలు ఎన్ని ఎకరాలు వేసారు సార్ మీరు?
ఆకుకూరలు ఎప్పుడు కూడా కనీసం నాలుగు ఎకరాలు ఉంటుందండి, అన్ని ఆకుకూరలు కలిపి.
వీటికి ఏమైనా పురుగు పట్టడం అలాంటివి చేస్తాయా సార్?
బాగుంటుందండి, చాలా జాగ్రత్త.
మరి వీటికి ఎలా నివారణ మీరు ఎలా?
దీనికి ఒక ప్రోటోకాల్, అసలు ల్యాండ్ ప్రిపరేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. ఒకసారి వేసినప్పుడు ఎకరానికి ఒక రెండు ట్రాక్టర్లు మూడు ట్రాక్టర్లు ఆ మోతాదులో వేసేయాలి. గ్రౌండ్ అప్పుడు ఏమవుతుందంటే చాలా ఇదిగా పెరుగుతుంది, దానికి రెసిస్టెన్స్ పవర్ బాగుంటుంది. అయినా కూడా ఈ ఆకు తర్వాత ఒక ప్రోటోకాల్గా ఏంటంటే జీవామృతం స్టార్టింగ్లో ఇస్తాము, మళ్ళీ ఫిష్ అమైనో యాసిడ్ ఇస్తాం, వర్మీ వాష్ ఒకటి బాగుంటుంది. వర్మీ వాష్ ఇచ్చినప్పుడు మనం ఏమనుకున్నాం, మొన్న వర్మీ వాష్ ఇచ్చినప్పుడు ఆ గ్రీన్ పురుగు ఎక్కువ వస్తుంది. రెండుసార్లు వర్మీ వాష్ ఇచ్చాక వేప కషాయం ఏదన్నా ఇవ్వాలనుకున్నాం.
ఓకే,
ఏమవుతుందంటే ఆ గ్రీన్కి పెస్ట్ కూడా మంచి గ్రీన్గా బాగున్నా పెస్ట్ అటాక్ అయిపోతుంది.
అవును సార్, అవును సార్. ఇప్పుడు చూసుకుంటే విత్తనాలు అన్నారు, ఇవేనా?
ఇది కొన్ని ఇలా విత్తనాలు వదిలేస్తాం.
ఇది ఒక్క చెట్టుగా వచ్చిందా సార్?
ఇదంతా ఒక ఒక చెట్టు ఇంత విత్తనం వచ్చిందండి.
వావ్, గ్రేట్.
మనకి మిగిలిపోయినప్పుడు ఇలా విత్తనం చేసేసి ఇలా వస్తుంది.
అంటే మిగతా ప్రతి చెట్టుకు వస్తుంది ఇలా ఇంతనే.
పూత వచ్చాక విత్తనం వస్తుంది. మనం వేస్ట్ చేసుకోకుండా ఇంక మిగిలిపోయిందని బాధపడకుండా ఇది చేయాలి.
చూడడానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది సార్ ఇది విత్తనం కూడా.
అదే మనం మనంగా మనం విత్తనం కూడా చేసుకున్నప్పుడు రైతు కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ అనేది బాగా తగ్గుతుందండి.
ఓకే,
ఇలా చేసుకున్నప్పుడు అప్పుడప్పుడు మిగిలిపోతుంది చూసారా. ఇప్పుడు ఇదంతా బాగా ఓవర్ గ్రోత్.
అవును సార్, అవును
ఇప్పుడు ఇది అమ్మితే ఇంత ముదిరిపోయిన ఆకంటారు.
అవును, వేస్టేజ్ అవుతుంది.
దీన్నంతా విత్తనానికి వదిలేయాలి.
విత్తనంకి అయితే బెస్ట్.
విత్తనానికి విత్తనం చేసుకుంటే మనకి నెక్స్ట్ టైం విత్తనం కాస్ట్ అనేది తగ్గుతుంది.
అంత అంత మీకు కూడా.
ఇదిగోండి ఇప్పుడు కొత్తిమీర, ఇది కొత్తిమీర పూత వచ్చేసింది చూడండి.
కొత్తిమీర సార్ ఇది? ఓకే,
పూత వచ్చాక మీరు ఎవరు కొనుక్కోరు. ఇదిగోండి కొత్తిమీర,
ఇదిగోండి చూసుకోండి, మీరు కొత్తిమీర కూడా చూసుకుంటే పూత వచ్చింది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా సార్ పూత రావడం, కొత్తిమీర పూత వచ్చింది. ఇది విత్తనాలా సార్? దీని దీని ద్వారా కూడా విత్తనాలు ఫామ్ అవుతాయి.
ఇదిగోండి కొద్ది పూత వచ్చిందండి, ఇంకా విత్తనంగా ఫా విత్తనం వచ్చేస్తుంది. ఇది స సబ్జంకి సాగా మస్టర్డ్ అండి, ఆవాకు, ఆవాలు, ఆవాలాకండి.
ఆవాలా సార్ ఇది?
ఇంతకుముందు ఆవా ఉంది, ఇక్కడ వచ్చింది
ఓకే, ఆవాలకు సంబంధించింది కూడా చూడవచ్చు.
ఆవాలు.
ఇది ఎల్లో ఎల్లో వచ్చింది మొత్తం.
మస్టర్డ్ అంటారు చూసారా?
Yes sir.
ఈ ఈ చలికాలంలో ఈ ఈ ఆకు తింటే చాలా మంచిది, బాడీ వేడికి చాలా మంచిదండి.
ఓకే
నార్త్ ఇండియన్స్ అయితే బాగా తింటారు, పంజాబీస్ బాగా తింటారు.
సార్, వీటికి వాటర్ సప్లై మీరు ఎలా చేస్తారు సార్?
ఇక స్ప్రింక్లర్స్ పెట్టేసామండి.
ఆటోమేటిక్గా మీరు అక్కడ మోటార్ ఆన్ చేస్తే ఓకే, మొత్తం
ఇవంతా ఏరియా ఇదంతా స్ప్రింగ్ స్ప్రింక్లర్ సిస్టమ్ పెట్టేసాము. యాక్చువల్గా ఫ్లడ్ ఇరిగేషన్ చేసినా బాగుంటుంది, ఫ్లడ్ ఇరిగేషన్ చేసేంత వాటర్ మనకు లేదు, అందుకని స్ప్రింక్లర్.
వాటర్ లేదు.
ఇప్పుడు మనం పూత ఇది మనం విత్తనాలు చేసుకోవాలన్నప్పుడు మాత్రం మనం ఇరిగేషన్ కింద నుంచి ఇవ్వాలి, ఎందుకంటే ఈ పూత మీద పడిందంటే పాడైపోతుంది.
అవును సార్. సార్ అదే అవి కూడా చాలా చెట్లు ఉన్నాయి సార్ మీ దగ్గర. ఇక్కడ చూసుకుంటే బత్తాయా సార్?
అన్ని రకాలు ఉన్నాయి.
బత్తాయి చెట్లా?
అది నిమ్మ అవతల బత్తాయి ఉంటుంది, నిమ్మ బత్తాయి ఉన్నాయి.
ఓకే,
అన్ని రకాలు ఏవి కూడా లార్జ్ ఎక్స్టెంట్లో ఎకరాలు ఎకరాలు ఉండవండి. కొన్ని బత్తాయి చెట్లు, కొన్ని సపోటా చెట్లు ఉంటుంది.
సఫిషియెంట్గా మన
మనం తీసుకెళ్ళి మన కస్టమర్ బేస్లో అమ్ముకునే అంతనే ఉండాలి, అవ్వకూడదు.
ఓకే, వేస్టేజ్ అయితే అవ్వకూడదు.
మళ్ళీ ట్రేడర్స్ మార్కెట్కి వెళ్ళి మార్కెట్ ట్రేడర్ మీద ఆధారపడకూడదు.
ఎస్.